కొని మన వాళ్లకు తొందరగా అందే విధంగా చేరువకు తీసుకురావడానికి కోసం మాకుండే పనులను కూడా విడిచిపెట్టి మరి మీ దగ్గర దాకా రావడం జరిగింది. మీరు శ్రద్ధగా దీన్ని విని నేర్చుకొని మనకు ఎంత తొందరగా నేర్చుకుంటే అంత తొందరగా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఎవరు అశ్రద్ధ చేయవలసిన అవసరం లేదు. నాతోని కూడా మిత్రులు ఇద్దరు కూడా పెద్ద అది ఈయన కూడా ఇద్దరు పేరు కూడా శ్రీనివాసే, పెద్దపల్లి జిల్లా. వీళ్ళు మన లెక్కనే పనిచేసుకునే వాళ్ళు. అక్కడ కూడా కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు తిరగడం, మన దగ్గర కూడా ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు ఉంటే కూడా ట్రైనింగ్ ఇచ్చి తొందరగా అందరికీ అందే విధంగా ప్రయత్నం చేసే గురు వెంకటేశ్వర సారు మన గురించి తాడి చెట్ల నుండి పడి గీత కార్మికులు మరణించడం, కాళ్ళెక్కలు ఇరిగి చచ్చుబడిపోవడం ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. కాబట్టి ఏ విధంగా అయితే అంటే వాళ్ళ తండ్రి కూడా తాటి చెట్ల నుండి పడి మరణించడం జరిగింది. కాబట్టి వారు మనకు ఒక 15,000 రూపాయలు గాయపడ్డ వారికి మరియు చనిపోయిన వారికి 25,000 చొప్పున ఇస్తుండే. కానీ దాని వల్లనే పరిష్కారం అయితలేదు. బట్ డబ్బులు ఇస్తే పరిష్కారం అయితే కాదు, కుటుంబాన్ని ఆదుకోలేం. ఆ ప్రమాదమే జరగకుండా ఉండాలని వివిధ మిషన్ కావచ్చు, ఎన్నో రకాలుగా ప్రయత్నాలు ఒక 2-3 సంవత్సరాలు చేసి ఇప్పుడు మనకు ఈ కాటమయ్య రక్షణ కిట్టును తీసుకురావడం జరిగింది. ఆ కాటమయ్య రక్షణ కిట్టును మనము అందులో ఉండేటి 6 వస్తువులు, ఆ 6 వస్తువులు ఎట్లా ఉపయోగించుకోవాలనే దాన్ని తెలియపరచడానికి మీరందరికీ నేర్పించిన తర్వాతనే మీరు మంచిగా నేర్చుకున్నారు, వాటిని వాడుకోగలుగుతారు అన్నప్పుడే ఆ ఫామ్స్ నింపి అందరి దానికి నామినీ కూడా పెట్టవలసి వస్తుంది. ఆ ఫామ్స్ ను మళ్ళా ఇటు బీసీ కార్పొరేషన్ ఆఫీసు నుండి వాళ్ళు సంతకం పెట్టవలసి ఉంటుంది, లేదా మరి ఎక్సైజ్ వాళ్ళ ఆఫీస్ వారు వాళ్ళతోని మళ్ళా మేము ఎవరైతే ట్రైనింగ్కి వచ్చినామో వారు సంతకం పెడితేనే మనకు కిట్లు అనేటివి వస్తాయి. ఇందులో ఫైరక్ లేదు, అన్న లేదు, తమ్ముడు లేదు, ఎవరు ఫైరక్ అనేది లేదు. అందరూ నేర్చుకోవాల్సిందే. ఎవరు మనము అహంకారపూరితంగా పోవాల్సిన అవసరం లేదు. అవి మనకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఈ ప్రమాదాలకు దూరం అయితే మన భార్య పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ శ్రద్ధగా నేర్చుకుంటారని మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం చేస్తూ.